ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 17వ వచనం, అటువలే ప్రభువుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకాత్మయై ఉన్నాడు. ఈరోజు మన వాగ్దానము ప్రభువును కలుసుకొని ఉండుట. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజు అపోస్తలుడైన పౌలు ద్వారా కొరింథీ సంఘంతో మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానము ద్వారా మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. ఇంతకీ ప్రభువును కలుసుకొని ఉండుట అంటే అర్థమేంటి అని ఆలోచన చేస్తే, ఇదొక గొప్ప దివ్యమైన అనుభవం అండి. ప్రభువులో మనం చూస్తే మన ఆత్మ, మన ప్రాణము, మన శరీరము ప్రభువులో కలిసి ఉండటం అనేది అది ఎంత గొప్ప అనుభవం అండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు చూసినట్లయితే మీరు గమనించండి, మనము ఈ యొక్క వాగ్దానంలో దేవుడు మనతో ఏం చెప్తున్నాడు అని ఆలోచన చేస్తే, ఎలా ఈ యొక్క శరీరములోనూ ప్రాణములోనూ ఆత్మలోనూ దేవుడు మనతో, మనం దేవుడితో కలిసి ఉండటం అనేది ఇది గొప్ప అనుభవం అండి. ఓ మాట చెప్పనివ్వండి, బైబిల్లో దావీదు ఒక మాట చెప్తాడు, నా యొక్క గురి దేవుని మీదే నిలుపుతున్నాను, ఎందుకనంటే నా దేవుడు నా కుడి పాక్షన ఉన్నాడు అన్నాడు. దావీదు ఏం గ్రహించాడంటే, నేను ఎక్కడికి వెళ్ళినా సరే నా దేవుడు నా కుడి పార్శ్వనే ఉన్నాడు, అది చూసేవాడంటండి. దావీదు ఆ అనుభవంలో ఉన్నాడు. గమనించండి, దావీదు పక్కన దేవుడు నిలబడితే శత్రువుల మీద విజయాన్ని పొందేవాడు. ఓ మాట చెప్పనివ్వండి, పక్కన నిలబడితేనే శత్రువులు జయిస్తే మన ఆత్మలో ఆయన ఆత్మ, మన ప్రాణములో ఆయన, మన యొక్క శరీరములో ఆయన స్పర్శ. ఆయన ఎప్పుడైతే ఆయన ద్వారా మనం జీవిస్తాం, ఆయనలో మనం జీవిస్తున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డారా, మరి దేవుడే మన శరీరములోను మన ప్రాణములోను మన ఆత్మలో ఆయన కార్యం జరిగిస్తే, ఆయన కలుసుకొని ఉంటే ఏకాత్మై ఉన్నాడు అన్నాడు కదా ఆ పౌలు. అలా ఉంటే మరి కుడిపాక్షమున ఉన్నటువంటి దావీదుకే శత్రువుల మీద ఇప్పుడు అత్యధిక విజయాన్ని పొందితే, మనం సాతాను ద్వారా, సాతాను ఏ శాపగ్రస్తమైనవి రోగాలు, తెగుళ్ళు, బలహీనతలు, సమస్యలు, నష్టాలు ఏవైతే మన జీవితంలో ఉన్నాయో వీటన్నిటిలో కూడా మనం అత్యధిక విజయం పొందుతామండి. ఓ మాట చెప్పనివ్వండి, ఒకసారి సాధు సుందర్ సింగ్ గారు ఒక అడవిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నాడు. దేవుని ఆత్మతో ఆయన ఆత్మ ఏకమై ఆయన ప్రార్థన చేస్తూ, బైబిల్ చదువుతూ, ధ్యానం చేస్తూ, ప్రార్థన చేస్తూ ఉండగా సడన్గా అడవిలో ఒక శబ్దం వచ్చింది. ఏంటా శబ్దం అని చూస్తే చాలా సమీపంలోకి పులి వచ్చిందంటండి. వచ్చాక ఆయన దావీదు ఏ కుడిపార్శ్వమున దేవుడున్నాడని గ్రహించాడో, దేవుణ్ణి తను శరీరములందు ప్రాణమునందు ఆత్మయందు, ఆ దినము పండితులు అనేవాళ్ళు, దావీదుతో ఉన్న ఆ ఆత్మదేవుడు ఆ రోజు దేవుడు ఎలా ఉన్నాడో ఈ సాధు సుందర్ సింగ్ గారితో కూడా ఉన్నాడని చాలా పద్ధతులు చెప్పేవాళ్ళు. నిజంగా దగ్గరలోకి పులి వచ్చిందండి. కానీ ఆయన బలమైన నమ్మకం, విశ్వాసం ఏంటంటే దేవుడు నాలో నాతో ఉన్నాడు. పులి దగ్గరకు వచ్చి అలా ఆయన దగ్గరకు వచ్చి కూర్చుండిపోయిందంటండి. ఎంత గొప్ప అద్భుతం అండి, దేవుడు ఆయనతో ఉన్నాడని. నిజంగా నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువులో మనం కలిసి ఉండటం, ప్రభు మనతో ఉండటం, ఇది ఎంత గొప్ప అనుభవం. కాబట్టి నిజంగా దేవుడు సన్నిధి, దేవుడు కృప, దేవుని బలమైన కార్యములు మన జీవితంలో జరగబోతున్నాయి. ఆమేన్. కాబట్టి నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం, అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఆనాడు ఆ యొక్క కొరింథీ సంఘంలో పౌలు ఎలా చెప్తున్నాడో, దావీదుతో దేవుడు ఎలా ఉన్నాడో, పౌలుతో ఎలా ఉన్నాడో, సంఘానికి ఎలా ఉంటాడని పౌలు చెప్పాడో, సాధు సుందర్ సింగ్ గారితో ఉన్న దేవుడు కలిసిన ఆ దేవుడు ఈరోజు మనతో కూడా ఉంటున్నాడండి. ఆయన నీ జీవితంలో విజయాలు ఇవ్వబోతున్నాడు. భయపడకు. శ్రమను చూసా, రోగాన్ని చూసా, కష్టాలను చూసా, అప్పులను చూసా, బాధలను చూసా, ఏ పరిస్థితిలో ఉన్నావు, దేవుడు నీ శరీరమందు, నీ ప్రాణయందు, నీ ఆత్మయందు ఆయన ఏకమై ఉన్నాడు. నిన్ను విడిపించడానికి ఆయన గొప్ప కృపను నీకు ఇవ్వబోతున్నాడు. అటువంటి కార్యం దేవుడు నీ జీవితంలో జరిగించునుగాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈ వాగ్దానము ద్వారా ఎంతమంది బిలీవ్ చేస్తున్నారో, రిసీవ్ చేసుకుంటున్నారో, యేసు నామములో ప్రతి ఒక్కరి జీవితంలో ఇది నెరవేర్చబడునుగాక. తండ్రి, నీవు వారిలోను శరీరమందును ప్రాణమందును ఆత్మయందును ఏకాత్మై ఉన్నావు ప్రభువా. కాబట్టి దావీదు జీవితంలో కుడిపార్శ్వమున మీరున్నప్పుడు ఏ శత్రువు ఆయన్ని అధిగమించలేకపోయాడు, జయించలేకపోయాడు. కాబట్టి నీవే స్వయంగా మాలో మాతో లీనమైతే ఇక సాతాను పెట్టే శ్రమలు ఏం చేయగలవు? కాబట్టి దేన్నైనా మీరు విజయాన్ని ఇవ్వగలరు. ఆ విజయాన్ని ఈరోజు ఈ వాగ్దానం ద్వారా ప్రజలకి మీరు అందరికీ రిసీవ్ చేసుకున్న ఇచ్చినందుకు స్తోత్రాలు. మా జీవితంలో అనుగ్రహించినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ, ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారు. యేసు నామములో వారి దయని కిరీటం ఇచ్చి దీర్ఘాయువును జీవించు సంవత్సరం అధికములగునన్నారు. ఈ వాగ్దానాన్ని ఎత్తుపడుతున్నాను తండ్రి. సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచునని ఈరోజు వివాహ దినాన్ని జరుపుకున్న ప్రతి దంపతులను ప్రభువా మీరు చక్కటి ఆయుష్తో ఆరోగ్యముతో అన్ని విధాలుగా ఆశీర్వదించండి. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్న ప్రతి ఒక్కరిని నాయన మరొకసారి మీరు కార్యం సఫలం చేశారని కృతజ్ఞతా చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.